మెల్ బోర్న్ క్రికెట్ స్టేడియంలో NitishKumarReddy రెచ్చిపోయాడు. తన కెరీర్ కోసం ఎన్నో త్యాగాలు చేసి తన తండ్రి ముత్యాలరెడ్డికి Putrotsaham అంటే ఏంటో చూపించాడు. బిడ్డ పుట్టినప్పుడు కాదు, ప్రయోజకుడు అయినప్పుడు తండ్రికి నిజమైన పుత్రోత్సాహం ఉంటుంది అనే నానుడిని నిజం చేసి చూపించాడు. ఆస్ట్రేలియా గడ్డపై తొలిసారి టెస్ట్ సిరీస్ ఆడుతున్న NitishKumarReddy భయంకరమైన బౌలింగ్ లైనప్ను ఎదుర్కొని సెంచరీ బాదేశాడు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ లాంటి సీనియర్ ప్లేయర్లు విఫలమైన వేళ ఒంటరి పోరాటం చేసిన NitishKumarReddy కెరీర్లో తొలి అంతర్జాతీయ సెంచరీని సాధించాడు. బొలాండ్ బౌలింగ్లో ఫోర్ బాదిన NitishKumarReddy టెస్టులో తొలి సెంచరీని అందుకున్నాడు. తొలి మూడు టెస్టుల్లో అర్ధ సెంచరీకి చేరువగా వచ్చి అవుట్ అయిన NitishKumarReddy ఈసారి మాత్రం సెంచరీతో అదరగొట్టాడు. ఇక ఈ మ్యాచ్ను ప్రత్యక్షంగా చూసిన తండ్రి MutyalaReddy ఆనందానికి అవధులు లేకుండా పోయింది. మూడో రోజు ఆటలో బ్యాటింగ్ చేసే అవకాశం వచ్చిన NitishKumarReddy స్ఫూర్తిదాయక ఇన్నింగ్స్తో భారత జట్టును ఆదుకున్నాడు. ఈ క్రమంలో మొదట అర్ధ సెంచరీ సాధించిన అతడు ఆ తర్వాత సెంచరీకి చేరువయ్యాడు. చూస్తుండగానే తొంభైలోకి చేరుకున్నాడు. అయితే ఇక్కడే నరాలు తెగ ఉత్కంఠ ఆరంభమైంది. ఆస్ట్రేలియా బౌలర్లు కూడా మంచి బౌలింగ్ ప్రదర్శన చేశారు. ఫలితంగా పరుగులు సాధించేందుకు నితీష్ రెడ్డితో పాటు సుందర్ కూడా ఇబ్బందులు పడ్డాడు. నితీష్ తొంభై ఏడు పరుగులు చేరుకున్న తర్వాత నుంచి మ్యాచ్లో నాటకీయత పెరిగిపోయింది. ఒక పక్క తండ్రి MutyalaReddy కొడుకు సెంచరీ కోసం కళ్ళు కాయలు చేసుకుని మరీ చూస్తున్నాడు. మరో దశలోనే భారత్ వెంట వెంటనే రెండు వికెట్లు కోల్పోయింది. మొదట వాషింగ్టన్ సుందర్ అవుట్ అవగా NitishKumarReddy రెండు పరుగులు సాధించాడు. దాంతో తొంభై తొమ్మిది పరుగులు చేరుకున్నాడు. ఆ వెంటనే బూమ్రా అవుట్ అయ్యాడు. దాంతో భారత్ తొమ్మిదో వికెట్ను కోల్పోయింది. ఇక స్టాండ్స్ నుంచి మ్యాచ్ను చూస్తున్న MutyalaReddy దేవుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టాడు. చివరకు బొలాండ్ బౌలింగ్లో ఫోర్ బాది సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఇక స్టాండ్స్లో MutyalaReddy ఆనందానికి అవధులు లేకుండా పోయింది. NitishKumarReddy సెంచరీ అనంతరం వెలుతురు సరిగ్గా లేకపోవడంతో అంపైర్లు మ్యాచ్ను నిలిపివేశారు. ఈ బ్రేక్లో ఆడమ్ గిల్క్రిస్ట్ నితీష్ రెడ్డి తండ్రి ముత్యాలరెడ్డిని ఇంటర్వ్యూ చేశాడు. ఈ రోజు తమ కుటుంబానికి ఎంతో ప్రత్యేకమైనదంటూ MutyalaReddy పేర్కొన్నారు. తొంభై తొమ్మిది పరుగుల వద్ద తను టెన్షన్ టెన్షన్ పడ్డట్టు కూడా తెలిపారు. సెంచరీ చేసినందుకు ఆనందంగా ఉందంటూ చెప్పుకొచ్చారు. అయితే NitishKumarReddy లాంటి కొడుకు ప్రతి ఒక్క తండ్రికి ఉండాలని, అసలు ఆంధ్ర నుంచి ఇలాంటి ఒక క్రికెటర్ దేశానికి ఆడతారా, ఆంధ్ర నుంచి ఎంతోమంది క్రికెటర్ వెళ్ళినా సరే, ఒక తెలుగోడు వెళ్ళినా సరే ఇంత రికగ్నైజేషన్ ఇంతవరకు ఎవరికీ రాలేదు వివిఎస్ లక్ష్మణ్ తర్వాత. అంతటి ఖ్యాతిని మరొకసారి NitishKumarReddy నిలబెడతాడా అనే దాని పట్ల అందరికీ సందేహం ఉన్నా దాన్ని ఆ సందేహాలన్నీ తొలగించి ఎంఎస్కే ప్రసాద్ లాంటి వ్యక్తిని కూడా ఆయన ఈ మ్యాచ్తో, ఈ సెంచరీతో కదం తొక్కి తెలుగోడంటే ఇది అనే విధంగా చూపించాడు. ప్రతి తండ్రికి ఇలాంటి ఒక కొడుకు ఉండాలి. ప్రతి తండ్రి Putrotsaham కోసం ఇలాంటి ఒక కొడుకును కనాలి. తన తండ్రి చేసిన త్యాగాలకు NitishKumarReddy ఈరోజు తనదైన మార్కుతో సెంచరీ చేసి, అది కూడా ఆస్ట్రేలియా లాంటి గడ్డ, ఆస్ట్రేలియా లాంటి టీంపై, ఆస్ట్రేలియా గడ్డపై అలాంటి బౌలర్లు ఎదుర్కొని సెంచరీ చేసిన తీరు ఎంతైనా అభినందించాల్సిన విషయం. ఇలాంటి సమయంలోనే ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి తండ్రి అవసరం, ఇలాంటి కొడుకు అవసరం అనే విధంగా వాళ్ళిద్దరూ స్ఫూర్తిదాయకంగా నిలిచారు. సో NitishKumarReddy కోసం మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.